ఓం అస్మద్గురుభ్యో నమః. పుణ్యాంభోజ వికాసాయ పుణ్యాంభోజ వికాసాయ పాపధ్వాంతక్షయాయ చ శ్రీమాన్ ఆవిర్భూత భూమౌ రామానుజ దివాకరః. ఈ చరాచర జగత్తును ధరించి కాపాడే ఆదిశేషులే లక్ష్మణుగా, బలరామునిగా భగవత్ కైంకర్యాన్ని వీడలేక అవతరించారు. ఈ యుగంలో కలికల్మషాన్ని తొలగి జగత్తును కాపాడటానికి అవతరించిన జన్మమే భగవత్ రామానుజులు. భగవద్ఆజ్ఞగా లోకోద్ధరణగా దిగి వచ్చిన ఆర్తజనుల పాపాలు తొలగించి పుణ్యములను వికసింపజేస్తూ జీవింపజేసిన జగదాచార్యులు భగవద్ రామానుజులు. విశిష్టాద్వైత సాంప్రదాయాన్ని అందరికీ అర్థమయ్యే రీతిలో ప్రచారంలోకి తేవటమే కాకుండా ఆర్తి ఆసక్తి కలిగిన వారందరూ మంత్రమంత్రార్థాలకి అర్హులేనన్న ఉదార హృదయంతో ఉపదేశం కావించిన మహనీయులు. అష్టాక్షరోపదేశ క్రమాన్ని, పంచ సంస్కార ప్రక్రియను వ్యాప్తిలోకి తెచ్చి ఎందరినో ఉజ్జీవింపజేసిన వాత్సల్యమూర్తి. బౌద్ధ, జైన, కాపాలిక, నాస్తిక మత నిరాశ చేయటానికి శంకరులు ప్రారంభించిన ద్వైత సిద్ధాంతాన్ని కూడా సంస్కరించి విశిష్ట అద్వైతంగా పరిపూర్ణంగా మీమాంసగా అందించిన జ్ఞాన భాస్కరులు. వేదవ్యాసుని అభిమత అనుగుణంగా బ్రహ్మసూత్రాలకి పరిపూర్ణ వ్యాఖ్యగా శ్రీభాష్యాన్ని అందించి శ్రీ సాంప్రదాయ ప్రవర్తకులు. వారిని ఆశ్రయించిన వారికి, వారి శ్రీ సూక్తులు ఆచరించే వారికి, వారి పరంపరకు కూడా మోక్ష సామ్రాజ్యాన్ని అందించగలిగిన ఉభయభూతి నాయకులు. అటువంటి జగదాచార్యుల తిరునామైన రామానుజాను నాలుగు అక్షరాలే ఉచ్చారణ మాత్రం చేత తరింపజేయగలవు. ఇక వారి చరిత్ర చెప్పిన వినగలిగిన ఉజ్జీవనమే అనడంలో సందేహం లేదు. భగవద్ రామానుజుల వారి మంత్రాన్ని అందరినీ అందించి భగవన్నామం పలకటంతో ఎవరికి ఆటంకాలు లేవని పంచములకు కూడా ఆలయ ప్రవేశార్హత కలిగించిన ఉదార హృదయులు. శంకరులు చరిత్రలో చండాలుడు ఎదురొస్తే వారు దూరంగా తొలగమన్నారు. వారికి జ్ఞానబోధ చేసి ఆ రూపంలో శివుడే కనువిప్పు కలిగించారని చెప్తారు. శ్రీరామానుజుల వారి కాలంలోనే పంచములను కూడా ఆదరించి మంత్రోపదేశం, ఆలయ ప్రవేశాలు అందించడం ద్వారా ఆధ్యాత్మిక సామ్యవాదాన్ని ఆచరణపూర్వకంగా చూపారు. నేను సమసమాజం స్థాపిస్తామని, అసమానతలు కులాలు తొలగిస్తామని రాజకీయ నాయకులు రామానుజులను అనుసరించగలిగితే సామ్యవాదం, సమసమాజం ఏర్పరచగలుగుతారు. అంతటి ఆదర్శప్రాయన వారి చరిత్ర ఆకర్షణీయంగా అందించడం మన అదృష్టం.